శివుడే సాక్షాత్తు రాముడికి సేవకుడుగా జన్మించాలని హనుమంతుడుగా జన్మించాడు. హనుమంతుడు శివాంశ సంభూతుడు. మీకు హనుమత్ సహస్రనామాల్లో, హనుమద్ అష్టోత్తర శతనామాల్లో కూడా రుద్రవీర్య సముద్భవాయ నమః, రుద్రవీర్య సముద్భవాయ నమః అని ఉంటుంది. అందులో కూడా ఒక విశేషం ఉంది. హనుమంతుడు ఏ రుద్రుని యొక్క అంశలో పుట్టాడు? అసలు రుద్రులు ఏమిటి? ఏకాదశ రుద్రులు అంటారు. అజేకపాదకిర్బుధ్నియో ఈశ్వరక భవక, ఇది వీళ్ళు పదకొండు మంది రుద్రులు ఉన్నారు ఇక్కడ. అందులో అజ ఒకరు, ఏకపాత్ ఒకరు, అహిర్బుధ్నియుడు ఒకరు, ఈశ్వరుడు ఒకడు, భవుడు ఒకడు, ఇలా పదకొండు మంది ఉన్నారు. అందుకే శివాభిషేకం పదకొండు సార్లు చేస్తారు. విష్ణువులు ఆదిత్యులు పన్నెండు మంది ఉన్నారు. అందులో విష్ణువు ఒకడు, సూర్యుడు ఒకడు, ఇంద్రుడు ఒకడు. దాతాశక్రార్యమాపూష అని ఉంటుంది అక్కడ. ఈ ఏకాదశ రుద్రుల్లో గమనించండి, బయాలజీ అంతా ఉంటుంది. బయాలజీ తెలిసినటువంటి అధ్యాపకులు, ఆచార్యులు చాలా సంతోషిస్తారు ఈ మాటకి. ఏకపాద రుద్రుని అంశగా హనుమంతుడు జన్మించాడు. ఏమిటి ఏకపాత్? ఏకపాత్ అనగానే మనం ఏమనుకుంటామంటే ఒక్కలే ఉంటుందిరా పాపం, రెండో కాలు లేదు, ఏదైనా రిజర్వేషన్ ఇద్దాం అనుకుంటాం మనం, అంతే. మనకు అంతకంటే ఆలోచన రాదు ఇక్కడ. కానీ ఏకపాత్ అంటే ఏమిటో తెలియాలి అంటే ఒరిస్సాలో హీరాకుడ్ వెళ్ళాలి. అక్కడ ఏకపాద దేవత ఆలయం ఉంది. శరీరం అంతా ఉంటుంది, స్త్రీ ఆకారమే మొత్తం అంతా. స్త్రీ ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది ఇక్కడ వరకు, కానీ కింద మాత్రం ఇలా ఒకటే కాలు ఉంటుంది. ఎందుకుంటుంది? సృష్టి మూలం ఏకకణ జీవితో జరిగింది అని చెప్పడమే ఏకపాత్ అనే దానికి ఉదాహరణ. అందుకే దానికి ముందేముందండి ఏకాదశ రుద్రుల్లో అజ ఏకపాత్ అహిర్బుధ్నయ. అజ అంటే కణం, సెల్, జీవశాస్త్ర సంబంధమైన సెల్ ఉంది. అది పుట్టక ముందు ఉండే స్థితి. నా జాయతే ఇత్యజ. ఇంకా పుట్టక ముందు కణం ఎలా ఉంటుంది? పోగుల్లో ఉంటుంది. అంతకుముందు కాంతి కిరణాల్లో ఉంటుంది. కాంతి కిరణాలు క్రమంగా ఇలా ప్రవహించి ప్రవహించి పోగులు అవుతాయి. పోగులు ఎలా చుట్టుకుని చుట్టుకుని గుండ్రంగా మారుతాయి, అదే కణం. అంచేత కణమే మొదటి విభాగం అనడానికి లేదు, వేదం అంగీకరించలేదు. అజ అనేది మొదటి కణం, కణానికి ముందు స్థితి. అది తర్వాత ఏకపాత్ అవుతుంది, ఒకే పాదంతో ఇలా పొడుగ్గా ఉంటుంది. అప్పుడు ఎలా ఉంటుంది? అహిర్బుధ్నియక, అహిహి అంటే పాము, ఒక పాము ఆకారం దాల్చినట్టుగా ఉంటుంది కాంతి కిరణం. ఎప్పటికీ కాంతి కిరణం అంటే చివర మెరుపు ఉంటుంది, మెరుపు ఉంటుంది. ఆ కిరణానికి చివర ఉండే భాగంలో మెరుపు ఉంటుంది అంటారు. ఆ కాంతి కిరణం ఎలా పాములా ఉండడం, పైగా కాంతి కిరణం సైంటిఫిక్ థియరీ ప్రకారం, సైన్స్ ప్రకారం ఎలా ఉంటుందంటే కాంతి కిరణం ముందు లావుగా ఉంటుంది, వెనక్కి వచ్చేసరికి సన్నగా ఉంటుంది. పాము సరిగ్గా తల లావుగా ఉంటుంది, తోక దగ్గరికి వచ్చేసరికి సన్నగా ఉంటుంది. ఆ తల మీద నాగమణి అంటారు మన పురాణాల్లో. పావును ఎత్తి మీదమని, పావును ఎత్తి మీదమని, పావును ఎత్తి మీద మణి అంటే అర్థం ఏంటంటే కాంతి కిరణం చివర మొదట కాంతి కిరణం ఇలాగ ఫోటస్ అంటారు దాన్ని. ఆ ఫోటస్ ఆకారంలో ఫోటాన్, ఫోటాన్ అనేటువంటి ఆకారంలో మెరుపు మెరుస్తూ ఉంటుంది. ఈ బయాలజీ అంతటిని పురాణాల రూపంలో, ఏకాదశ రుద్రుల రూపంలో చెప్పారండి. హిందూ పురాణాలన్నీ విజ్ఞానం తప్ప పుక్కిటి పురాణాలు కాదండి.
పెద్దలకి నమస్కారం పెట్టి కోరుతున్నా, ఎవరు బయాలజీకి సంబంధించిన వారున్నా ఈ పరిశోధనలు జరిపించాలి, ఈ పరిశోధనలు జరిపించాలి. ఇవి మనం చెయ్యం. మనం ఎంతసేపు పదకొండు సార్లు అభిషేకం చేసేసి, పదకొండు సార్లు పసుపు పూసేసి, పదకొండు కుంకాలు పూసేసి, పదకొండు సార్లు ప్రదక్షిణం చేసేసి, పదకొండు పిండి వంటలు వేసుకుని తినేసి ఆసుపత్రికి వెళ్ళి పదకొండు లక్షలు సమర్పిస్తాం. అది కూడా పదకొండే. మనకి పదకొండు మీదే దృష్టి ఎంతసేపు. అంతేగాని ఈ రుద్రనామాల్లో ఇంత బయాలజీ ఉంది, దీన్ని పరిశోధన చేద్దామని ఎవరికీ అనిపించదండి. అదేదో పూర్వం వాడు రాసుకున్నారు, రాసుకున్నది కదమ్మా, గీసుకున్నది అది. అజ ఏకపాత్ అగిర్బుద్ధుని ఏక. ఆ ఏకపాత్ రుద్రుడే అంటే సృష్టికి మూలంలో ఉన్న ఏకకణ జీవి అయినటువంటి రుద్రాంశే హనుమంతుల్లో ప్రవేశించింది. అంజనాదేవి తపస్సు ఆవిడ సంకల్పం కారణంగా వాయుదేవుని యొక్క తేజస్సు ప్రవేశించింది. హనుమంతుడు సాక్షాత్తు రుద్రవీర్య సముద్భవుడు అనడానికి ఉదా